తమ ప్రతిపత్తి కోసం సమరం. తల్లి, అర్చకుడు మరియు నాగసర్పం కలిసి భీకరమైన అసురశక్తిని ఎదుర్కొంటారు. యజ్ఞం ప్రారంభమవుతోంది, కానీ పూర్తి అవ్వడానికి సమయం పడుతుంది. అదే సమయంలో తల్లి చెప్పని కొత్త శక్తి అణిముత్యంలో బయటపడుతుంది. కథ ముగింపు కానీ పూర్తిగా కాదు. యజ్ఞం చివరి దశకు చేరుకున్నప్పుడు అసురరాజు మరొక రహస్య శక్తిని ఆవిష్కరించి యుద్ధాన్ని మరింత భీకరంగా మార్చుతాడు. యజ్ఞం పూర్తవడం ద్వారా అణిముత్యం ఇంకా ఉన్నదే కాని దాని అసలైన రహస్యం ఇంకా పూర్తిగా తెలియదు. తల్లి, అర్చకుడు మరియు గ్రామ ప్రజలు ఆ రహస్యం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ మరో అధ్యాయానికి సిద్ధమవుతారు. తదుపరి అధ్యాయం ఆహ్వానం. తల్లి ఆణిముత్యంతో గ్రామాన్ని ఎలా కాపాడుతుందో, అసలైన శత్రువు ఎవరో మరియు నిత్య శక్తుల కోసం జరిగిన అసాధారణ యజ్ఞం ఏమిటో అన్వేషించేందుకు ఈ కథ మరో అద్భుతమైన మలుపును ఎదుర్కొంటుంది. కథ. శ్రీ పరదేశమ్మ తల్లి తన భక్తుల కాపాడటంలో నిత్యం చురుకుగా ఉంటారు. కానీ ఈసారి ఆమె అత్యంత విశ్వసనీయ సహాయకుడు నాగసర్పం ఒక తీవ్రమైన ప్రమాదంలో చిక్కుకున్నాడు. పాత శత్రువు బేతాళుడు తల్లిని బలహీనపరచాలని యత్నిస్తూ తన చీకటి శక్తులతో నాగసర్పాన్ని లక్ష్యంగా చేసుకుంటాడు. కథలో హింట్: బేతాళుడు తన చీకటి మాయాజాలంతో నాగసర్పం దారి తప్పేలా చేయడానికి ప్రయత్నిస్తాడు. కాని పరదేశమ్మ తల్లి నాగసర్పానికి ధైర్యం మరియు మరింత శక్తి అందిస్తుంది. ఈ సమయంలో తల్లి తన శక్తి ద్వారా బేతాళుడిని పరిశీలిస్తూ అతని కొత్త కుట్రలను అంచనా వేస్తుంది. భవిష్యత్తు సంఘటనలు. నాగసర్పం మీద దాడి. బేతాళుడు తన మాయాజాలంతో నాగసర్పాన్ని ఓడించేందుకు ఒక దుష్ట శక్తిని పంపించి తల్లి శక్తిని నిర్వీర్యం చేయాలనుకుంటాడు. తల్లి కరుణ. పరదేశమ్మ తల్లి నాగసర్పాన్ని తన కరుణతో కాపాడుతూ అతనికి మరింత శక్తివంతమైన శక్తులు అందిస్తారు. చీకటి శక్తుల తిరుగుబాటు. బేతాళుడు పూర్తిగా తన పందిరిని విస్తరించి తల్లి పీఠం మీద యుద్ధానికి సిద్ధమవుతాడు.